Katamaraju Nellore సమీపాన గల కనిగిరి ప్రాంతాలను పాలించాడు. ఇతని కోట కనిగిరి దగ్గర పంచలింగాల కొండ దిగువన ఉండేది. కాటమరాజు మహాపరాక్రమ సంపన్నుడు. తన ఏడు సంవత్సరాల వయసులో తన తండ్రి పగదీర్చడానికి వాలికేతు రాజును సంహరించి విజయం సాధించాడు. కాటమరాజు యొక్క మహామంత్రి పద్మనాయకుడు. తన భుజబలానికి పద్మనాయకుడి నీతిబలం తోడు కావడంతో ఎంతో నేర్పుతో రాజ్యపాలన సాగించాడు కాటమరాజు. అతని పశు సంపద మూడు పూలు ఆరు కాయలుగా అభివృద్ధి చెందింది. అయితే ఒకప్పుడు వానలు లేక కరువు కాటకాలు కనిగిరి సీమను పట్టి పీడించాయి. ఎప్పుడూ పచ్చగా కనిపించే పచ్చిక బయళ్లు ఎండిపోయి పశువుల మేతకై గడ్డిపోచలు దొరికే పరిస్థితి లేకుండా పోయింది. అలా తీవ్ర కరువు ఏర్పడడంతో తన పశువులు బక్కచిక్కి మలమలా మాడిపోసాగాయి. అది చూసిన కాటమరాజు చాలా బాధపడి తన మంత్రితో ఈ గండం నుంచి ఎలా బయటపడాలో సలహా కోరాడు. అప్పుడు పద్మనాయకుడు ఆలోచించి, నెల్లూరు సీమలో పచ్చిక బయళ్ళు, అడవులు విస్తారంగా ఉన్నాయి. అయితే నెల్లూరును పాలిస్తున్న నల్లసిద్ధిరాజును ప్రార్థించి అక్కడి పచ్చిక బయళ్లలో పశువులను మేపుతూ గండం గడపవచ్చు అని చెప్పాడు. దానికి ప్రతిఫలంగా ఏటా కొన్ని కోడెదూడలను నల్లసిద్ధిరాజుకు సమర్పిస్తే సరిపోతుంది అని సలహా ఇచ్చాడు. కాటమరాజుకు ఈ ఉపాయం నచ్చింది. వెంటనే అతడు నెల్లూరికి సపరివారంగా పయనమయ్యాడు. ఆనాటి నెల్లూరి ప్రభువు మనుమసిద్ధి కుమారుడైన నల్లసిద్ధిరాజు అతని దగ్గర సేనాపతిగా ఖడ్గతిక్కన, ప్రధానమాత్యులుగా చింకర్ల భీమనేడు ఉండేవాడు. కాటమరాజు నల్లసిద్ధిని దర్శించి తమకు వచ్చిన ఆపదను తెలిపి సహాయం కోరాడు. నల్లసిద్ధిరాజు అందుకు అంగీకరించి అనుమతి పత్రం రాయించి కాటమరాజుకిచ్చాడు. అడవులలో పచ్చిక బయల్లో పశువులను మేపినందుకు ప్రతి సంవత్సరం మందలోని కొన్ని కోడెదూడలను ఇవ్వాలన్నది అందులో ఏర్పాటు. కాటమరాజు సంతోషంతో తిరిగి వెళ్ళాడు. ఆ ఒప్పందం ప్రకారం కాటమరాజు ఆవుల మందలు పచ్చిక బయళ్లు మేసి బలిసినందువలన పాడి కొరత తీరింది. కానీ అడవిలో జీవించే ప్రజలకు వారి జీవనాభివృద్ధికి ఈ ఆవుల మందలు, వాటిని కాసేవారు అడ్డు వచ్చారు. ఆ అడవులలో చిలుకల చప్పుడు ఎక్కువగా ఉండడంతో ఆవులు బెదిరిపోయాయి. అది చూసిన మంత్రి పద్మనాయకుడు బాణాలతో చిలుకలను చంపేయించాడు. ఆ చిలుకలలో నల్లసిద్ధిరాజు రెండవ రాణి కుందమాదేవి పెంపుడు చిలక ఉండేది. ఇది తెలిసిన రాణి గోవులను చంపమని అడవిలో ఉండేవారిని ఆజ్ఞాపించింది. అలా వారు కొన్ని గోవులను చంపడంతో ఆగ్రహించిన కాటమరాజు ఏడాది దాటిన అనుకున్న ప్రకారం కోడెదూడలను నల్లసిద్ధిరాజుకు ఇవ్వలేదు. అయితే గోవులను ఆటవికులు చంపినట్టు నల్లసిద్ధిరాజుకు తెలియదు. అందుకే అనుకున్న ప్రకారం కోడెదూడలను చెల్లించవలసిందిగా రాయబారిగా ఒక భట్టును పంపించాడు నల్లసిద్ధిరాజు. ఆ రాయబారి కాటమరాజు గుడారాల వద్దకు వెళ్ళాడు. అక్కడ నలభై నాలుగు స్తంభాల శిబిరంలో కాటమరాజు కొలువుదీరి ఉన్నాడు. రాయబారిగా వచ్చిన భట్టు మాటలు విని, మీ రాజు చేయించిన గోనష్టానికి మేము చెల్లించవలసింది సరిపోయింది, పొమ్మన్నాడు. రాయబారం చెడినందువలన చింతిస్తూ భట్టు వెళ్ళిపోయాడు. భట్టు వెళ్ళిపోయిన తర్వాత కాటమరాజు మంత్రి పద్మనాయకుడితో, రాయబారం చెడింది కాబట్టి నల్లసిద్ధిరాజు మనపై ఎప్పుడైనా దండెత్తవచ్చు.
మనం యుద్ధానికి సిద్ధంగా ఉండడం అవసరం కాబట్టి మన వాళ్లను యుద్ధ సన్నద్ధులై ఉండమని చెప్పాడు. మంత్రి యుద్ధానికి తగిన ఏర్పాట్లు చేశాడు. రాయబారి తిరిగి వెళ్లి కాటమరాజు కోడెదూడలను ఇవ్వడానికి నిరాకరించాడని చెప్పగానే నల్లసిద్ధిరాజుకు ఆగ్రహం కట్టలు తెచ్చుకుంది. కాటమరాజు ఒప్పందం ప్రకారం చెల్లించవలసింది చెల్లించకుండా కయ్యానికి కాలు దువ్వుతున్నాడు కాబట్టి మనం మన సత్తా చూపించవలసిన తరుణం ఆసన్నమైంది. రణరంగంలోకి దూకి మీ పరాక్రమాన్ని చూయించండి అని హెచ్చరించాడు. అప్పుడు అతని మంత్రి చింకర్ల భీమినీడు యుద్ధంలో సహాయం చేయవలసిందిగా సామంతరాజులకు వర్తమానం పంపించాడు. వెంటనే నెల్లూరి పరిసర ప్రాంతాలు సైన్యాలతో నిండిపోయాయి. అప్పుడు దండనాయకుడు ఖడ్గతిక్కన ఎర్రగడ్డపాటి యుద్ధభూమిలో కాటమరాజు సైన్యాలను ఎదిరించాడు. రెండు సైన్యాలకు భీకర యుద్ధం జరిగింది. ఖడ్గతిక్కన సైన్యమంతా నేలకూలింది. అతడు ఏకాకి అయ్యాడు. తిక్కన చింతించి తిరిగి మళ్లీ సైన్యాలతో వచ్చి శత్రునాశనం చేయవచ్చు అని తిరిగి వెళ్ళిపోయాడు. అలా తిరిగి వస్తున్న ఖడ్గతిక్కనను పౌరులు ఎగతాళి చేశారు. చావుకు భయపడి పిరికి పందెలా పారిపోయి వచ్చావు, నీ బతుకు వ్యర్థం అని ఎగతాళి చేశారు ప్రజలు. చివరికి తన భార్య చానమ్మ కూడా ఖడ్గతిక్కన స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ పసుపు ముద్ద నీళ్ల పెరటిలో పెట్టింది. అంటే నువ్వు యుద్ధంలో ఆడంగివాడిలా పారిపోయి వచ్చావని వెక్కిరించింది. ప్రజలు చివరికి తన భార్య కూడా అలా వెక్కిరించడంతో తట్టుకోలేని ఖడ్గతిక్కన సైన్య సమేతంగా వెళ్ళి మళ్లీ తలపడ్డాడు. కాటమరాజు పక్షాన బ్రహ్మరుద్రయ్య అనే వీరుడు తిక్కన్నతో ఘోర యుద్ధం చేసి తిక్కనను చంపి తాను కూడా చచ్చాడు. ఖడ్గతిక్కన మరణ వార్త విన్న నల్లసిద్ధిరాజు అపారమైన సైన్యాలతో కాటమరాజును ఎదుర్కొన్నాడు. అప్పుడు ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. అప్పుడు కాటమరాజు కృష్ణుని అవతారంగా భావించిన ఒక ఆవును పూజించి నల్లసిద్ధిరాజు సేనలను హతమార్చమని ప్రార్థించాడు. ఆ ఆవు ఎంతో మంది శత్రు సైనికులను నాశనం చేసింది. అయితే నల్లసిద్ధిరాజు ఉపాయంతో ఆవును చంపించాడు. కాటమరాజు నిరుత్సాహపడ్డాడు. కానీ తన సేనలు మాత్రం వెన్ను చూపలేదు. వారిలో ఒకడైన బీరినీడు నల్లసిద్ధిరాజు సైన్యాన్ని ఊచకోత కోశాడు. కానీ చివరకు అతను కూడా వీరమరణం పొందాడు. ఆ యుద్ధంలో కాటమరాజు సైన్యం బలహీనపడింది. అప్పుడు కాటమరాజు ఆలోచించి నల్లసిద్ధి సైన్యంపైకి తన దగ్గరున్న ఆవులను ఎద్దులను పంపాలని నిర్ణయించుకున్నాడు. ఆవులను అశ్వాలపైకి, ఎద్దులను గజబలం మీదకి ఉరికించాడు. అయితే అవి కూడా పోరాడి మరణించాయి. ఇక కాటమరాజు స్వయంగా నల్లసిద్ధిరాజును ఎదుర్కొన్నాడు. వారి ఇరువురి మధ్య రామరావణ యుద్ధంలా భీకరంగా యుద్ధం జరిగింది. చివరికి కాటమరాజు నల్లసిద్ధిరాజును హతమార్చాడు. అది చూసిన నల్లసిద్ధి సైన్యం కాలికి బుద్ధి చెప్పింది. ఈ ఘోర యుద్ధం కాటమరాజు విజయంతో ముగిసింది. అయితే కాటమరాజు యాదవరాజు, అందువలన ఈ యుద్ధాన్ని యాదవులు భారత యుద్ధమని అంటారు.